Hi friends, welcome to our channel Trendy Manjari's World. మా అమ్మమ్మ వారి ఊరిలో రాముల వారి గుడిని ఓపెన్ చేశారు. ఈ గుడిని ఏప్రిల్లో ఓపెన్ చేశారు. మేమైతే సమ్మర్ హాలిడేస్లో బిజీగా ఉండి ఈ వీడియోని అయితే పెట్టలేకపోయాము. ఇది ఎంతో గ్రాండ్గా బాగా చేశారు. ఫస్ట్ 5 డేస్ మాత్రం హోమాలు పూజలు ఎన్నో చేశారు. నెక్స్ట్ 5th day అయితే రాముల వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మీకు కానీ మన వీడియోస్ నచ్చుతున్నట్లయితే please like, share and subscribe.
అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం. అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం. అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతారామమయం ఈ జగమంతారామమయం. సిరికి జప్పడు శంఖ చక్రయుగమున్ చేదోయి సంధింపడు ఏ వారంబును జీరడు అభ్రకపతిన్ వల్లింపడు. ఆకర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు. వివాద ప్రోత్థిత శ్రీకుచోపరి చేలాంఛనమైన వీడడు. గజ ప్రాణావనోత్సాహి అయి.
శుభకరుడు సురుచిరుడు భవహరుడు భగవంతుడెవడు? కళ్యాణ గుణగణుడు కరుణాఘనాఘనుడు ఎవడు? అల్లా తత్వమున అల్లారు ముద్దుగా అలరారు అందాల చంద్రుడెవడు? ఆనందనందనుడు అమృతరస చందనుడు రామచంద్రుడు కాక ఇంకెవ్వడు? తాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. తాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. ఏ మూర్తి మూడు మూర్తులుగా వెలసిన మూర్తి, ఏ మూర్తి ముజ్జగంబుల మూలమౌ.